నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మరి మేషంలో ఉన్నటువంటి గురుడు కాస్త వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. మనకు ఈ నర్మదా నదికి పుష్కరాలు అనేది కూడా మొదలవ్వబోతున్నాయి. ఇది చాలా అద్భుతమైనటువంటి వేళా విశేషం. పుష్కరాలు ప్రతి రాశికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఇప్పుడు నర్మదా నది పుష్కరాలు వచ్చాయి నదికి. పితృశాపాలు, పితృదోషాలు ఉన్నటువంటి వారు, కాలసర్పదోషం, రాహుకేతు పూజ జరిపించుకోవాల్సినటువంటి వారు, అదేవిధంగా కొన్ని కొన్ని శాపాలు ఉంటాయి. శిశు హత్య పాతకం, కొందరికి ఆబార్షన్స్ కావాలని తీయించుకున్న అలాంటి దోషాలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఈ నర్మదా నది తీరంలో కనుక మీరు ఈ పుష్కర స్నానం ఆచరించి పద్దెనిమిది బీజాక్షరాలు కనుక నదిలో వేస్తే ఆ దోషాలన్నీ పోతాయి. మీరు వెళ్తే మీకు ఆ బీజాక్షరాలు ఇస్తాను, వెళ్ళలేని పక్షంలో ఉంటే ఆ బీజాక్షరాలు నేనే నదిలో కలిపి ఆ పుష్కర జలం మీకు. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.